మరో వార్త చూద్దాం. ఇగో ఇక్కడనేమో బళ్ళల్లో అల్పాహారం అని చెప్పి ఒక స్కీమ్ వచ్చింది. ఇగో ఇక్కడనేమో విద్యాశాఖ ఎంత మంచిగా పనిచేస్తుందో. మా నల్గొండలో ఉన్న నల్గొండ ఇంకా DO ఆఫీస్లో మాత్రం ఇంకా బాగా పనిచేస్తారు. ఎట్లా పనిచేస్తారు అంటే వాళ్ళ సొంత జీతాలలోకి వెళ్ళి స్టేషనరీ ఖర్చులు పెట్టుకుంటున్నారట. సూపరింటెండెంట్ చెప్తుండే మొన్న పోతాం మోహన్ అని ఉంటాడు నల్లగొండ జిల్లాలో. ఆయన ఏమంటుండంటే మా సొంత ఖర్చుల నుంచి పెట్టుకుంటామని చెప్తున్నాడు. అంటే అంత దారుణమైన పరిస్థితి విద్యాశాఖలో ఉందనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మోహన్ చెప్పి సూపరింటెండెంట్ చెప్పిన దాన్ని అబద్ధం కావాలి, లేకపోతే రేవంత్ రెడ్డి ఏదైతే కాకి లెక్కలు చెప్తున్నా అదే అబద్ధాలు కావాలి. మరి ఇక ప్రజలు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఒక్కసారి. విద్యార్థులతో సమానంగా టీచర్లు. పద్దెనిమిది సర్కారు స్కూళ్ళల్లో విచిత్రమైన పరిస్థితి. వాటికి సమీపంలో ఇతర ప్రభుత్వ పాఠశాలలు అయినా విలీనం చేయకుండా విద్యాశాఖ మీనమేషాలని చెప్పి నేను చెప్తున్నాగా. విద్యాశాఖ అధికారులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తారు తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకు పనిచేస్తారు అంటే ఈయనొక్కటే, ఇదే నిదర్శనం. పద్దెనిమిది స్కూళ్ళు సర్కార్ స్కూళ్ళలో విచిత్రమైన పరిస్థితి అంట. సమీపంలో ఇంకో స్కూల్ ఉన్నాయంట. అక్కడ టీచర్లు అక్కడ విద్యార్థులు లేకపోతే ఏం చేయాలి? మెర్జ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ మెర్జ్ చేసే పనిలో వీళ్ళు లేరంట. ఇంకా ఏదే వాళ్ళు రియల్ ఎస్టేట్ మళ్ళా బిజినెస్ చేసుకునే ప్రభుత్వ స్కూల్ టీచర్లు బిజినెస్ చేసుకునే పనిలో ఉన్నట్టుంది బహుశా ఎక్కువ. అంటే అందులో అందరు కాదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అదే పనిలో ఉన్నారు. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిజంగా విద్య మీద కొంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఏందో చూద్దాం ఒకసారి. ఇలా చదువుకునే వారెందరో, చదువు చెప్పేవారు అంతే. విచిత్రమైన పరిస్థితి రాష్ట్రంలో సర్కారు ఉన్నత పాఠశాలలో నెలకొన్నది. విద్యార్థుల సంఖ్య పెరిగే పెరిగేలా చొరవ చూపడమే లేదా లేదా సమీప సమీప పాఠశాలలో విలీన అవకాశం విద్యాశాఖ నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని చెప్పి విమర్శలు వస్తున్నాయంట. దానికి సంబంధించింది ఒక ఎగ్జాంపుల్ అయితే ఉండాలి కదా, వాస్తవంగా కాదని తెలుసుకోవడానికి. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం కొర్కల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తొమ్మిది మంది విద్యార్థులు ఉండగా వారికి పాఠాలు బోధించేందుకు ఏకంగా ఐదుగురు ఉపాధ్యాయులు ఉన్నారు. ఇక్కడ ఏడవ తరగతి ఏడవ తరగతి గదులు ఒక ఏడు తరగతి గదులు ఒక స్టాఫ్ రూమ్ ఉంది. అన్ని రకాల వసతులు ఉన్నాయి. మండలంలో కునుముక్కుల హై స్కూల్లో తొమ్మిది మంది విద్యార్థులు ఉండగా ఎనిమిది మంది టీచర్లు ఉన్నారంటే దీనికి అర్థమైందా? ఇక్కడ టీచర్లు విద్యార్థులను ప్రభుత్వ స్కూళ్ళకు వచ్చే విధంగా ప్రోత్సహించరు. ఎందుకు అంటే ప్రభుత్వ స్కూళ్ళలో పోతే మరుగుదొడ్లు చక్కగా లేవు, టీచర్ ఉంటే బల్పాలు ఉండవు, బల్పాలు ఉంటే బోర్డులు ఉండవు, బోర్డులు ఉంటే కింద కూర్చునే పరిస్థితి ఉంటుంది. ఎందుకు నాకు నాకు తెలియక అడుగుతా, ప్రభుత్వ స్కూళ్ళకు గవర్నమెంట్ బస్సులు ఎందుకు నడపకూడదు? ప్రైవేట్ స్కూల్లో నడిపినట్టు ఎందుకు నడపకూడదు? నిజంగా పేదల మీద, పేద విద్యా విద్యార్థుల మీద శ్రద్ధ ఉంటే ప్రభుత్వ స్కూళ్ళకు బస్సులు నడపాల్సిన అవసరం ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వ స్కూళ్ళలో ఎవరు ఉంటారు? మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద వర్గాలే ఉంటాయి కాబట్టి మీరు పట్టించుకోరు. ఇక్కడ పాలకుడు ఎవడు? అగ్రకుల పాలకుడు. ఏ రెడ్ల రావుల పిల్లలు ఎవరుంటారు? ఆధిపత్య వర్గాలు పేదలు ఉండొచ్చు అందులో, కానీ మిగతా వాళ్ళు ఎవరుంటారు ఇటువంటి వసతులు పట్టించుకోవడానికి? చలో.